ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీమాన్ శ్రీమతా గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య యజమానస్య శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖరనామధేయస్యేన సహ కుటుంబస్యానామితి కీర్తిశేషాణः ముద్ద సుదర్శన్ రావు నామధేయస్య పితకర్మ సందర్భిణీనాం శ్రీ సహస్ర లింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థేన ఆత్మ సంప్రోక్షేణ వైకుంఠ ప్రీత్యర్థేన సహస్రలింగేశ్వర స్వామి దేవత విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యవల్ల ప్రీత్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు కీర్తిశేషులు ముద్ద సుదర్శన్ రావు గారి పెద్ద కర్మ సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు శ్రీ వల్లిశెట్టి లక్ష్మీశేఖర్ గారు మరియు కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి కీర్తిశేషులు ముద్ద సుదర్శన్ రావు గారి వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. annadathasukhibava, annadathasukhibava, annadathasukhibava. ధన్యవాదాలు.